పొయ్యితో పనిలేని హోటల్ గురించి విన్నారా? అసలు వండే పని లేని పదార్థాలు తిన్నారా? చెఫ్ శివకుమార్ వెరైటీ వంటకాలు. అసలు వంటగది లేని హోటల్ ఉందని ఎన్నడైనా విన్నారా? అసలు వంటతో పనే లేని రెస్టారెంట్ గురించి ఎక్కడైనా చూసారా? అయితే కోయంబత్తూరులోని ఈ no oil no boil రెస్టారెంట్కు వెళ్లాల్సిందే, వెరైటీ వంటకాలు రుచి చూడాల్సిందే. తినడం కోసం బతకొద్దు, బతకడానికి తినాలి అన్నారు పెద్దలు. ఈ సూక్తిని చెఫ్ శివకుమార్ కాస్త మార్చారు. ఆహారమే ఆరోగ్యం, ఆరోగ్యం కోసమే ఆహారం అంటూ సరికొత్త వంటకాలను రుచి చూపిస్తున్నారు. కోయంబత్తూర్కు చెందిన పాదయాళ్ శివకుమార్ చాలా పరిశోధనలు చేసి కొత్త ఆహారాన్ని కనుగొన్నారు. No oil no boil అంటే నూనె లేదు, ఉడికించను లేదు. ఇలాంటి ఆహారాన్ని నేరుగా తినేద్దాం రండి అంటున్నారు. కూరగాయలు, ఆకుకూరలు, గింజలు, పళ్ళు, పాలతో దాదాపు రెండు వేల ఐదు వందల రకాల ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారు. వాటిని పొయ్యి మీద పెట్టడం, వేయించడం, ఉడికించడం ఉండనే ఉండదు. అసలు పొయ్యితో పనే లేదు, పొగ రానే రాదు. నేరుగా పచ్చిగా తినడం లేదా పప్పుల పొడులు, రాగిపిండి, పళ్ళ రసాలు, సలాడ్స్ ఇలా తయారు చేసుకుని తినడమే. ఇలా తినడం వల్ల ఆరోగ్యం మరింత బాగుంటుందని, తన దగ్గర మసాలాలు, ఇతర రసాయనాలు కలిపిన ఆహార పదార్థాలు మచ్చుకైనా కనిపించవని అంటున్నారు. ఆయన హోటల్లో అందిస్తున్న పదార్థాల కోసం జనం ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకెళ్తున్నారు. మీ ఆరోగ్యమే నా ఆనందం, మీ సంతోషమే నా ఆదాయం అంటున్నారు చెఫ్ శివకుమార్.